Welcome to our channel. నేను నవీన్. shivaji గారి మాటల్ని అర్థాలు పెడార్థాలు తీశారు. ఏ విషయమైనా చిలికి చిలికి గాలివాన అయితే ఎలా ఉంటుందో తెలుసు. ఇది సామెత వరకు ఓకే, కానీ సమాజంలో ఉన్నప్పుడు ఆ చిలికే వ్యక్తుల మీద కూడా ప్రభావం పడుతుందనేది అక్షర సత్యం. ఆ విషయం పైన Telangana లో culture, clothes and cyber bullying పైన ప్రెస్ మీట్ జరగటం జరిగింది. So one of the organizers, political analyst, social activist Krishnakumari గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సో ఏ విషయం అయినా చిలికి చిలికి గాలివాన అవుతుందని నార్మల్గా వాడుతూ ఉంటాం ఒక సామెత కింద. కానీ మనం సమాజంలో ఉన్నప్పుడు మనం మన లిమిట్స్ని వాడుకుంటూ మనం ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెప్పాలి. ఈ సమాజంలో చిలికేటప్పుడు వ్యక్తులు ఉంటారు, గాలివాన చేయడానికి కూడా కొంతమంది వ్యక్తులు ఉంటారు. వాళ్ళని సమాజం వదిలిపెట్టదుగా. I mean responsible persons ఉంటారు కదా. కేవలం ఆ ఉద్దేశంతోనైనా clothes, culture and cyber bullying press meet జరగటం ప్రధాన ఉద్దేశంగా చూస్తే
ఖచ్చితంగా ప్రధాన ఉద్దేశం అదే. ఏంటంటే సమాజంలో అనేక అనేక సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఈ జరిగినప్పుడు ఎవరో వాళ్ళను వెలిగించారు, వేరెవరో దానికి బలైపోయారు అన్నట్లు ఒక సినిమా మీటింగ్లో shivaji మాట్లాడుతూ వ్యాఖ్యలు చేశాడు. ఇవన్నీ మనకు తెలిసినవే, కొత్తగా మళ్ళీ మాట్లాడుకోకర్లా. ఆ వ్యాఖ్యలు చేసిన సందర్భంగా చాలామంది కోపం వచ్చింది, నాకు కోపం వచ్చింది, అనసూయకి కోపం వచ్చింది. అట్లా ఎవరికి ఎవరిదైన రీతిలో వాళ్ళు స్పందించారు. అనసూయ కూడా స్పందించింది. అయితే వాళ్ళు ఏం ఆలోచించారంటే, కొంతమంది ఛానల్స్ వాళ్ళు ఏం చేశారంటే, ఈ ఇద్దరి మాట్లాడిన దాన్ని బట్టి మనం ఏమి పండించవచ్చు దీనిలో నుంచి అంటే
ఇష్టారీతిన చర్చా గోష్ఠి అంటే ఒప్పుకుంటారా?
ఆ ఇష్టారీతిని చర్చాగోష్ఠి చేసి దానిలో వీళ్ళు ఏమి సాధించాలనుకున్నారు ఈ సాగర మథనంలో, వ్యూవర్షిప్, సబ్స్క్రిప్షన్స్, ఆ తర్వాత డబ్బులు, ఇవి చేసుకోవాలనుకున్నారు. చేసుకోవాలనుకున్న వాళ్ళకి చేసుకున్నంత దొరికింది దీంట్లో. సరే, ఈ మధ్యలో shivaji సారీ చెప్పాడు.
మొదట్లోనే బెండ్ అయ్యారు.
సారీ చెప్పారు. ఎందుకంటే మాలాంటి వాళ్ళని చాలామంది మాట్లాడాము. మాట్లాడేసరికి shivaji సారీ చెప్పాడు. నేను ఒక్కదానే కాదు, చాలామంది మాట్లాడారు. ఆకెళ్ళ రాఘవేంద్ర గారు, అట్లాగే ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు, కాస్త బాధ్యతాయుతమైన వ్యక్తులు కొంతమంది మాట్లాడారు. మాట్లాడేసరికి సహజంగా shivaji సగం దారికి వచ్చాడు. వచ్చి నేను సారీ చెప్తున్నాను, ఆ మాటలు దొరలకుండా ఉండాల్సింది అని చెప్పాడు. మిగతా వ్యాఖ్యలకి నేను కట్టుబడి ఉన్నాను అన్నట్టు మాట్లాడాడు. మాట్లాడేసరికి మాలాంటి వాళ్ళం, అసలు నువ్వు మాట్లాడిన దాంట్లోనే ఇలాంటి బట్టలు వేసుకుంటే ఇలా జరుగుద్ది, ఎట్టా అంటే అట్టాంటి బట్టలు వేసుకుని వెళ్తే మీరే ఇబ్బంది పడతారు అని చెప్పుకుని వచ్చాడు కదా. దీనికి రీజన్ ఏం చెప్పాడు అతను? మొన్న చూడండి నిధి అగర్వాల్ విషయం, సమంత విషయం చూడండి, నాకు గుండెల్లో గాయం అయిపోయింది, బాధ అనిపించింది, చూసి చెప్పాను నేను అని చెప్పుకుంటూ
నిధి అగర్వాల్ని కాస్త వీధిలో పడ్డ అగర్వాల్ కింద మాట్లాడారు.
మాట్లాడాడు. మాట్లాడేసేసరికి మీ మాలాంటి వాళ్ళం ఏమన్నామంటే, ఇక్కడ పాయింట్ ఏంటయ్యా shivaji, నిధి అగర్వాల్ని ఎవరైతే వెళ్ళి ముట్టుకోవాలని ట్రై చేశారో, ఆమెను లాగాలని ట్రై చేశారో, వెకిలి చేష్టలు ఎవరైతే చేశారో అసలు వాళ్ళు కదా నిందితులు, ఆమె బట్టలు ఏం చేసినాయి మధ్యలో అని చెప్పి మాట్లాడాము. మాట్లాడితే ఈలోపు మనకు ఒక మసాలా దొరికింది కదా అని చెప్పి ఛానల్స్ మొత్తం ఫుల్. ఈలోపు అనసూయ కూడా ఒక ట్వీట్ పెట్టింది, బట్టలు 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 అంటారేంటి అని చెప్పి ఆవిడ
కొత్త పంతా లాక్కొచ్చింది.
ఆమెదైన రీతిలో ఆమె స్పందించింది. స్పందించేసరికి ఏమంటే స్పందించే హక్కు లేదా? నేను స్పందించాను, ఇంకొకరు స్పందించారు, ఆకలి రాఘవేంద్ర గారు స్పందించారు, నాగేశ్వర్ గారు, ఇట్లాంటి పెద్ద పెద్ద వాళ్ళు కూడా స్పందించారు. నాలాంటి చిన్నదాన్ని కూడా ఎవరో ఒకళ్ళు ఏంటి మేడం అని అడిగారు. నేనైతే క్లియర్గా ఒకటే చెప్పాను, ఇక్కడ అబ్బాయిల మనస్తత్వాన్ని వెనకేసుకొచ్చినట్టు ఉంది.
తోసిపుచ్చారు.
అబ్బాయిలకి మీరు వాళ్ళు బట్టలు సరిగా వేసుకోకపోతే మీరు ఏమైనా చెయ్యొచ్చు అని ఒక లైసెన్స్ ఇచ్చినట్టుంది. ఇది కరెక్ట్ కాదు అని చెప్పి మాట్లాడితే ఇదంతా అయిన తర్వాత ఇక చర్చను మొత్తాన్ని ఎలా చేసేసారంటే, కొంతమంది మేల్ యాక్టివిస్టులు అని బయలుదేరారు ఈ మధ్య,
సొంత కవ్వాలు పట్టుకున్నారు.
పట్టుకుని ఇష్ట రీతిని మాట్లాడేశారు. మాట్లాడేసేసి అనసూయని లిటరల్గా నడి రోడ్డు మీద మామూలుగా అత్యాచారాలు చేస్తుంటారండి, కానీ ఒక మనిషి ఇంకొక మనిషిని అత్యాచారం చేయడం వేరు. ఇలా తెలియని మనుషులు, తెలిసిన మనుషులు, రకరకాల మనుషులు సైబర్ బుల్లీయింగ్ పేరుతోటి ఇది ఒక రకంగా సైబర్ అటాక్. ఇది ఆమె పైన చేసిన అటాక్ మామూలు అటాక్ కాదు, అది అటాక్ చేశారు. చేసి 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 అది ఇంకా అక్కడ ఏమైపోయిందంటే, shivaji మాట్లాడింది కరెక్టు, shivaji మాట్లాడింది కరెక్టు, అదేమంటే 95% 95% అని మాట్లాడుతూ ఉంటే మా బోటోళ్ళం గొంతు చించుకుని అది కాదు, నష్టం ఏం జరగబోతుంది సమాజంలో, ఇప్పుడు మీరు బట్టల వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి అని మాట్లాడితే ఇలా చెయ్యాలి అనుకునేవాడు వాడు చేసే పనికి వాడు జస్టిఫికేషన్ ఇచ్చుకుంటాడు. నేరస్తులు నేర మనస్తత్వానికి కూడా ఒక జస్టిఫికేషన్ ఇచ్చుకుంటారు. ఆ అమ్మాయి బట్టలు సరిగా వేసుకోలేదు,
రీజన్ వచ్చేస్తుంది ఏదో ఒకటి
వచ్చేస్తుంది. దీనివల్ల తెలిసి తెలియని వయసులో పిల్లలు పాడైపోతారు, పిల్లలు నేరాల వైపు వెళ్తారు.
అట్రాక్ట్ వయసు అట్లాంటిది కదా.
ఇప్పుడు ఆ నేరాల వైపు వెళితే ఏం జరుగుతుంది అంటే వాళ్ళ పైన కేసులు అయితే రేపు పొద్దున వాళ్ళు చదువుకుందాము అంటే చదువుకుంటే ఉద్యోగాలు రావు. ఒక she team case అయితే ఎఫ్ఐఆర్ కనుక అయింది అంటే ఆ ఎఫ్ఐఆర్ క్లోజ్ అయ్యే వరకు వాళ్ళకి పాస్పోర్ట్ రాదండి. ఇది చాలామందికి తెలియదు. మరి మనం బాధ్యత ఉన్న వాళ్ళము చెప్పాలా లేదా సమాజానికి? ఒక అమ్మాయి బట్టలు సరిగా వేసుకోలేదు కాబట్టి నేను ఇది చేస్తాను అని చట్టం ప్రకారం వాదించుకోవటం కుదురుతుందా? ఏ లాయర్ అయినా సరే ఈ అత్యాచారం చేయడానికి కారణం ఆ అమ్మాయి దుస్తులు అని రాస్తే కేసు కొట్టేస్తారు అంటే ఉన్నదా ఎక్కడన్నా చట్టంలో? మీరెందుకు చట్టంలో లేని దాన్ని సమాజం మీద వేసి రుద్దుతున్నారు అని చెప్పి లబో దిబోమని మొత్తుకుంటే కూడా ఎవ్వరికీ పట్టలేదండి. ఇంకా చివరికి ఆఖరికి తప్పనిసరి పరిస్థితుల్లో ఇంకా దీంట్లోకి రకరకాల వాళ్ళు వచ్చి చేరారు. సంధ్యా రెడ్డి అనే ఒక మహానుభావురాలు కాంగ్రెస్ పార్టీ పేరుతోటి ఆవిడొచ్చేసింది. మళ్ళీ మధ్యలో ఇంకొకడు నా అన్వేషణ అనేవాడు ఒకడు దూరేశాడు. వాడంటాడు మీరు అసలు బట్టలే కట్టుకోక్కర్లేదు నేనున్నాను మీకు అంటాడు వాడు. వీళ్ళు వేసుకోమంటారు, వాడేం వద్దంటాడు. ఎట్ట కనపడుతున్నారా మీకు అసలు ఆడోళ్ళు అంటే అని ఎంత గొంతు చించుకుని మాట్లాడినా కానీ ప్రయోజనం లేక సరే మాట్లాడుకుని ఇచ్చేవాళ్ళు మాట్లాడండి మాట్లాడండి మాట్లాడండి, ఎంత దూరం మాట్లాడతారు, ఎంతవరకు మాట్లాడతారు, ఏ ఎక్స్టెంట్ వరకు వెళ్ళి మీరు మాట్లాడతారని చూస్తా కూర్చుని చివరికి ఇది తప్ప దీన్ని మళ్ళీ ఈ వస్త్రధారణని కల్చర్కి ముడిపెట్టారు.
కక్కాలి,
ఇది బట్టతలకి బోడిగుండుకి ముడిపెట్టినట్టు. ఈ దేశం మొత్తం మీద కొన్ని వందల సంస్కృతులు ఉన్నాయి, కొన్ని వేల ప్రాంతాలు ఉన్నాయి మన దేశంలోనే. ఒక్క ప్రాంతానికి ఒక ప్రాంతానికి సంబంధం లేదు. ఎక్కడో దాకెందుకు, ఒక్క తెలంగాణ తీసుకోండి, ఆదిలాబాద్ వాళ్ళ కల్చర్ వేరు, ఇటు మహబూబ్ నగర్ వాళ్ళ కల్చర్ వేరు, అటు మెదక్ కల్చర్ వేరు, సంగారెడ్డి కల్చర్ వేరు, ఇటు చూస్తే నల్గొండ కల్చర్ వేరు, హైదరాబాద్ తెలంగాణనే నాలుగు వైపులా కల్చర్స్ వేరున్నాయి. పోనీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తీసుకుందాం, శ్రీకాకుళం వైపు వెళ్తే రవికలు వేసుకోరు, ఒకప్పుడు అది కల్చరు. అది అలా అలా ఆ రోజుల్లో వేసుకుంటానికి బట్టలు ఉండేవి కాదు. ఇప్పటికీ ఉంటారు బట్టలు, జాకెట్లు వేసుకునే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు కేరళ ఉంది, కేరళలో జాకెట్ వేసుకుంటే తప్పు, అక్కడ వేసుకుంటే పన్ను కట్టాలి ఒకప్పుడు, ఇప్పుడు కాదు. మన దేశమే మరిది.
ఇప్పుడు వేసుకోకపోతే పళ్ళు ఓడగొడతారు.
వేసుకోకపోతే పళ్ళు కొడతారా లేదని వేరే విషయం అండి. అది అది అసలు
కానీ చేంజెస్ చాలా వచ్చాయి.
చేంజెస్. ఒకప్పుడు వేసుకుంటాము అంటే పన్ను కట్టాలన్నారు, అలా వేసుకోకుండా ఉన్నారు, తరాలు తరబడి ఉన్నారు, అయిపోయింది. ఇప్పుడు ఆ రాష్ట్రంలో అందరూ రవికలు వేసుకుంటారు. అందుకని ఏంటంటే మీరు వస్త్రధారణతోటి కల్చర్కి ఎట్లా ముడి పెడతారు? పోనీ కల్చరే అనుకుందాం, అసలు ఇప్పుడు మీరు వేసుకున్న బట్టలు మన భారతీయ సంస్కృతి కాదు.
కప్పుకున్నాం.
మీరెందుకు ప్యాంట్ షర్ట్ వేసుకున్నారు? మేము ప్రశ్నిస్తున్నాము, మేము అడుగుతున్నాము మిమ్మల్ని. ఆ రోజు shivaji ప్యాంట్ వేసుకున్నాడు, టీ షర్ట్ వేసుకున్నాడు, ఉడీస్ వేసుకున్నాడు, అడిగామా? మరి నువ్వు పంచి కట్టుకుని రావాలి సంస్కృతి అని మాట్లాడితే. దీనికి దీనికి ముడి పెట్టడానికి వీల్లేదు. ముడిపెట్టి మీరు సైబర్ బుల్లీయింగ్ చేస్తే కేసులు అవుతాయి. అదే ఇప్పుడు జరిగింది.
లాజిక్ అంటే ఒక్కదానికొకటి ఎంత సెన్సిటివ్గా ఇలా బెండ్ చేశారు, విడదీసి చూస్తే ఎంత క్లారిటీగా అనిపిస్తుంది.
ఇప్పుడు మీరు వస్త్రధారణని కల్చర్కి ముడిపెట్టారు అంటే, ముడిపెట్టి మీరు చెప్పిన వస్త్రధారణ వేసుకోలేదు అని గనక మీరు బుల్లీ చేయాలని మొదలెట్టారు అంటే కేసు అవుతుంది. కేసు అయ్యింది. ఇప్పుడు కేసు మామూలుగా అవ్వాల, అట్లా ఎట్లా అవ్వాల, 43 మంది మీద ఎఫ్ఐఆర్ అయింది.
shivaji గారి విషయంలో 43 మంది.
ఆ కామెంట్స్, shivaji కామెంట్స్ దరిమిల 43 మంది మీద ఎఫ్ఐఆర్ అయింది.
ఇప్పుడు నెక్స్ట్ పరిణామం
నేనేమంటానో తెలుసా అండి, అసలు ఈ మొత్తానికి కారణం ప్రభుత్వం. ఎట్లంటే ఆ రోజు జరిగిందా, ఏది లులు మాల్లో జరిగిందా? జరిగిన వెంటనే ఒక అమ్మాయి పబ్లిక్లోకి వస్తే ఒక హీరోయిన్ అయినంత మాత్రాన పబ్లిక్ ప్రాపర్టీనా? ఆ అమ్మాయి బట్టలు సరిగా ఉన్నాయా లేదా అనేది మీకు అందరికీ అనవసరం. మీరు వెళ్ళి అమ్మాయిని ఎందుకు ముట్టుకోవాలని చూశారు? ఈ ముట్టుకున్న వాళ్ళందరికీ జూమ్లో చేస్తే వాళ్ళందరి మొహాలు కనిపిస్తాయి, వాళ్ళ అడ్రస్లు దొరుకుతాయి. అసలు వాళ్ళ మీద ఎందుకు she team case ఎందుకు బుక్ చేయలేదు? బుక్ చేసి ఉంటే shivaji వచ్చి అక్కడికి వచ్చి ముసలి కన్నీరు కార్చేవాడు కాదు. shivaji ముసలి కన్నీరు కార్చిన తర్వాత ఏంటయ్యా నువ్వు ముసలి కన్నీరు కార్చావు ఏంటి సంగతి అంటే, నీది అగర్వాల్కి జరిగిన దానికి చూసి నాకు గుండె నీరైపోయింది, గుండె మండిపోయింది. అందుకోసం ఆడవాళ్ళ కోసమే కదా నేను ఇంత తపన పడింది, మీకోసమే కదమ్మా నేను చెప్పింది, మీరు బాగుండాలనే కదమ్మా నేను చెప్పింది అనంగానే సినిమా కరుణరసాత్మక సినిమా చూసిన అంత ఫీలింగ్లో జనాలందరూ. అట్లాగే ఇక్కడ కొంతమంది పని పాట లేని వాళ్ళు ఒకళ్ళు ఉంటారు, ఎక్కడ కృష్ణకాంత్ పార్క్ దగ్గర ఏదంటే అది మాట్లాడే ఆడవాళ్ళు మగవాళ్ళు ఉన్నారు అక్కడ. వాళ్ళు మాట్లాడేది 500 రూపాయలు కాగితం ఇస్తే చాలు మాట్లాడతారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి గొట్టాలు పెట్టేసేసి, ఏం అనసూయ నువ్వు ఇట్లా బట్టలు వేసుకుంటే ఎట్లా? ఇవాళ టాపిక్ అనసూయ. అసలు shivaji మాటల వల్ల తెలిసి మాట్లాడాడా తెలియక మాట్లాడాడా అది వేరే విషయం. మా shivaji వ్యాఖ్యల వల్ల కావచ్చు, ఆ తరువాత ఈ మాట్లాడిన వాళ్ళందరి మాటల వల్ల, shivaji వ్యాఖ్యల్ని సమర్థించిన వాళ్ళందరి వల్ల ఇక్కడ చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే, మగవాళ్ళు ఆడవాళ్ళ వస్త్రధారణ లేకపోతే వాళ్ళకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వస్తుంది, వికారం వస్తుంది. వచ్చేసేసి ఆమె ఏదో వాళ్ళ ప్రాపర్టీ అయిపోయినట్లు ఆమెని కామెంట్ చేస్తారు, ఆమెను ముట్టుకుందామని ట్రై చేస్తారు, ఆమెతో మాట్లాడదామని, షేక్ హ్యాండ్ ఇద్దామని, మీద పడిపోదామని, అటు ఇటు చూసి ఎవరో చూడకపోతే అత్యాచారం చేద్దాము అనేంత రైట్ వీళ్ళకి ఉన్నది అని ఫీల్ అవుతారు అని మీరందరూ కలిసి తీర్మానించేశారు కదా. దీనివల్ల నష్టం ఏంటో చెప్పమంటారా? ఈ బాధితుల అమ్మాయిల సంగతి కాసేపు పక్కన పెడదాం, బాధితుల సంగతి పక్కన పెడదాం. అసలు మగవాళ్ళు అంటే వాళ్ళకి నిగ్రహశక్తి లేని వాళ్ళు, నియంత్రణ లేని వాళ్ళు, పశువుల్లాగా పిచ్చి కుక్కల మాదిరి నియంత్రణ లేకుండా పరాయి ఆడవాళ్ళ వెంట పడతారు అని మీరందరూ కలిసి చెప్పినట్టే కదా. దీనివల్ల అసలు మగవాళ్ళ ఆత్మగౌరవం సంగతి ఏంటి చెప్పండి. మీరు మగవాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్నారు. ఆడవాళ్ళకే కాదు ఆత్మగౌరవం, మగవాళ్ళకు కూడా ఉంటుంది. ఏ మగవాళ్ళు మనుషులు కాదా? వాళ్ళ ఒంట్లో పారేది రక్తం కాదా? వాళ్ళకి సీమునెత్తురు ఉండదా? ఎవరంటే వాళ్ళు వాళ్ళని వచ్చేసేసి వీళ్ళు అమ్మాయిల బట్టలు సరిగా వేసుకోకపోతే వాళ్ళకి దాసోహం అయిపోతారు, వీళ్ళు వాళ్ళని అత్యాచారాలు చేసేస్తారు, ఆ తర్వాత కేసుల్లో ఇరుక్కుంటారు, ఆ తర్వాత జైలుకి వెళ్తారు అని చెప్పి మీరు చెప్తారు అంటే ఏంటి అర్థం? అయితే ఇవాళ డే వన్ నుంచి నేను మాట్లాడే దాంట్లో నా కన్సర్న్ అబ్బాయిలు తెలిసి తెలియని వయసులో వీళ్ళు మనం చేసే తప్పు అని అనుకోక ఇట్లాంటి వాళ్ళందరూ లైసెన్సులు పాస్ చేసేసిన తర్వాత నేను మీకు ఫ్రీ పాస్లు ఇచ్చేసేసాము, మీ ఇష్టం మీరు అన్న తర్వాత వాళ్ళు ఏదన్నా జరిగితే ఎవరు వాళ్ళని కేసుల నుంచి రక్షిస్తారు? ఈ shivaji రక్షిస్తాడా, లేకపోతే ఇంకొకళ్ళు రక్షిస్తారా, సంధ్యారెడ్డి రక్షిస్తుందా, ఎవరు రక్షిస్తారు? ఎందుకు మీరు ఇంతంత ముందుకు పడి మాట్లాడినట్టు? మీరు ఎంతసేపటికి అనసూయను అవమానిస్తున్నాము, అనసూయను అవమానిస్తున్నాము అని అన్నారు, అనుకున్నారు మీరంతా. అనసూయని సెంటర్ పాయింట్గా పెట్టి బేస్ చేసుకొని మీరు మాట్లాడారు. మీకు ఒరిగేదేంటి దీనివల్ల? ఇది మా సూటి ప్రశ్న ఇవాళ ప్రెస్ మీట్లో.
అజెండా అనుకోవచ్చు, మెయిన్ అజెండా
అంతే, ఇది సూటి ప్రశ్న. మీరు కల్చర్కి
క్లాత్స్.
క్లోత్స్కి మీరు ముడి పెట్టకండి. ఆ పేరుతో సైబర్ బుల్లింగ్ చేయొద్దు. చేస్తే కేసులు అవుతాయి, చేస్తే కేసులు అవుతాయి. ఇక దీని నుంచి మనం ఇప్పుడు మీడియా కూడా నేర్చుకోవాల్సింది ఉంది. ఏ కంటెంట్ దొరికితే ఆ కంటెంట్, ఏ కంటెంట్ దొరికితే ఆ కంటెంట్ని తీసుకొని దానికి కొంచెం మాస్ మసాలా వేసేసేసి ఇది ఎంతవరకు కరెక్టు ఆలోచించాల్సిన అవసరం ఉంది. వాళ్ళ సొసైటీ ముందు ఇది ఒక ఛాలెంజ్. మనం ఏమి చూడాలనుకుంటున్నాం, మనం ఏది కల్చర్ అనుకుంటున్నాం, దీనివల్ల ఏంటి సొసైటీకి ఒరుగుతున్నది ఏంటి? ఒక అనసూయని బ్లేమ్ చేసినంత మాత్రాన మనకు వచ్చే లాభం ఏంటి? అన్నిటికన్నా విచిత్రమైన విషయం ఏంటంటే shivajiకి సినిమా ఇండస్ట్రీ మొత్తం తెలుసు, సినిమా ఇండస్ట్రీ గురించి మొత్తం తెలుసు shivajiకి. ఏంటి అసలు ఇండస్ట్రీలో ఒక హీరోకి కానీ ఒక హీరోయిన్కి కానీ వీళ్ళకి ఎవ్వరికీ కూడా వాళ్ళ ఇష్టాయిష్టాలతో పని ఉండదు. కథ డిమాండ్ చేసింది అంటారు, సిచ్యువేషన్ డిమాండ్ చేసింది అంటారు, అప్పటికప్పుడు మార్చేస్తారు, స్క్రిప్ట్ మారుస్తారు, మాట్లాడకుండా చేస్తారు వీళ్ళు. ఎందుకు అంటే మనం ప్రాబ్లమాటిక్ పర్సన్స్ కాకూడదు అని చేసి వాళ్ళు ఇచ్చిన చిల్లర తీసుకొని బయటకు వస్తారు. మీ పాత్ర ఇంతే. అది అనసూయ అవనివ్వండి, ఇంకొకళ్ళు అవనివ్వండి, సమంత అవనివ్వండి, ఇంకొకళ్ళు అవనివ్వండి, ఇంకో ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ పూర్తి వ్యక్తిత్వాలతో సంబంధం ఉండదు అక్కడ. వాళ్ళ వ్యక్తిత్వం వేరు ఉంటుంది ఇంట్లో, కానీ సినిమాలో ఇలా ఉంటారు. ఎన్ని ఎగ్జాంపుల్స్ చెప్పామో జనాలకి కళ్ళు తెరవాలని. ఇప్పుడు జయమాలిని గారు ఉన్నారు, ఆవిడ వృత్తి వేరు, ప్రవృత్తి వేరు. మీరు వృత్తికి ప్రవృత్తికి ఎందుకు ముడిపెడుతున్నారు?
అని. అందుకని ఈ విషయం మీద మనం చాలాసేపు ఒక 2 అవర్స్ పాటు ప్రెస్ మీట్ జరిగింది. మేమేమేమనుకుంటున్నాం అన్నీ మాట్లాడాం,
లైక్ ఓపెన్ టాక్ లాగా.
ఓపెన్ టాక్ లాగా ప్రెస్ను ఉద్దేశించి మాట్లాడాం. మాట్లాడిన తర్వాత ఇంకా ఈ కేసుకు సంబంధించి అవి ఉన్నాయి, మరొకసారి మాట్లాడుకుందాం.
Thank you అమ్మా, thank you so much.